మనము గత వారము కూడా ధ్యానము చేసిన రీతిగా రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయం 8వ వచనము నుండి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. బైబిలు గ్రంథములు చూడగలిగిన వారందరూ కూడా దయచేసి తెరచి చూడవలసినదిగా ప్రేమతో మనవి. అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను సంబంధమైన సారేపతను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకతడు లేచి సారేపతుకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకునెను. ఆమె నీళ్లు తేబోవుచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనా లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చెయ్యుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట నా యొద్దకు తీసుకుని రమ్ము, తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము. ప్రభు తన వాక్య భాగమును దీవించునట్లు తలలు వంచితే ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, మీ పరిశుద్ధ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్పదేవా, వాతావరణ అననుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ బిడ్డలను ప్రేమించి ప్రేరేపించి మీ సన్నిధికి నడిపించి ఆరాధికులనుగా చేసి మీ దివ్యమైన మాటలను ఆలకించడానికి మమ్మల్ని అందరినీ మీరు సిద్ధపరిచినందుకై స్తోత్రాలు. ఈ సమయంలో నిలువబడిన మనిషిని మరుగుపరచండి. చదవబడిన మీ మాటలను మీరే దీవించి మీరే చక్కని వివరణ మాకిచ్చి విశ్వాసములో నిరీక్షణ, స్థిరత్వము, ఆదరణ, ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధిని మీ మాటల ద్వారా, సందేశము ద్వారా మాకు దయచేయమని, ప్రత్యేకంగా దూరము నుండి దగ్గర నుండి కూడా మీ మాటలు వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించుమని, లైవ్లో ఉన్నవారిని, యూట్యూబ్ చూస్తున్న వారిని కూడా మీ నామములో దీవించుదురుగాకని ఈ మనవులు మా రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమునే ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.